హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వచ్చేసి బెండకాయ కర్రీ చేస్తున్నాను. బెండకాయ కర్రీ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే చాలా జాగ్రత్తగా చేయాలి, లేదంటే ముక్కంతా కూడా చిదురైపోయింది. ఈ మధ్య కాలంలో మా ఇంట్లో చిన్న సంఘటన జరిగింది. అదేంటంటే ఒక 10-15 మంది నుంచి ఒక 20 మందికి భోజనాలు. ఆ భోజనాలు పెట్టేటప్పుడు బెండకాయ ఇట్నే కట్ చేసాము. కట్ చేసి కర్రీ చేయడానికి రెడీ అయినప్పుడు మా మరదలు ఏమన్నదంటే, పిన్ని ఇది ముక్కంతా కూడా చిదురైపోయింది అన్నది. ఎందుకు చిదురైపోయింది? నాకైతే ఎప్పుడు చిదురు అవ్వలేదు, చిదురు అవ్వదు కూడా అని చెప్పాను. లేదు పిన్ని చిదురైద్ది, 100% చెప్తున్నాను నేను, అదైతే చిదురైద్ది అని తను చెప్పింది. నేను కూడా అదే చెప్తున్నాను, 100% చిదురు అవ్వదు అని ఇద్దరం క్యాజువల్ గా అనుకున్నాం. కానీ తీరా కర్రీ వండిన తర్వాత మొత్తం చిదురైపోయి ముక్కంతా కూడా తుక్కు తుక్కు అయిపోయింది. ఎందుకు ఇలా జరిగిందా అని చెప్పేసి ఆలోచిస్తే ఇంకేముంది, మంటను సిమ్ములో పెట్టాను, గిన్నె మీద మూత పెట్టా. గిన్నె మీద మూత పెట్టొద్దు, మంటను సిమ్ములో పెట్టొద్దు, మనం స్టవ్ దగ్గరే ఉండాలి, స్టవ్ వదిలిపెట్టి వెళ్ళొద్దు. అలా చేస్తేనే బెండకాయ కర్రీ పర్ఫెక్ట్గా వచ్చింది, బంకలు జాగదు, అలానే ముక్క చిదురవ్వదు, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో.